అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో ఏం కూరలు చేసుకుంటాం అనేది చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మిరపకాయలు, లావు మిరపకాయలు ఉంటాయి కదా, ఆ కూర చేస్తున్నాం. ఫస్ట్ సిలిండర్ స్టార్ట్ ముట్టించుకొని కొంచెం ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు బాగా కలిపాము. కలిపిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసాము. ఇవి మా కోడి పిల్లలు. మళ్ళీ కొంచెం మూత తీసేసి మళ్ళీ కలిపేసాము. గంటెతో కలుపుకున్నాము. మా పిల్లలు వీళ్ళు రాసుకోమని చెప్తే కలర్ స్కెచ్తో గోర్ల మీద పెయింట్ వేసుకుంటున్నారు. మళ్ళీ తర్వాత మూత తీసాము. ఇప్పుడు లావు మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని వేసాము. మొత్తం వేసుకొని కలుపుకున్నాము. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాము. ఏదైనా తప్పులుంటే క్షమించండి. వీడియోలు చేస్తూ చేస్తూ మాకు కూడా మాట్లాడడానికి వస్తుంది. ఇప్పుడు మాట్లాడడానికి సరిగా రావడం లేదు. ఏదైనా తప్పులుంటే క్షమించి మనల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మిరపకాయలు వేసిన తర్వాత బాగా కలిపాము. కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసి మళ్ళీ కలుపుకున్నాము. బాగా కలుపుకోవాలి. బాగా ఉడికిన దగ్గర ఇలాగే బాగా కలుపుకోవాలి. మా పేదల వంటలు చూడండి, మీకు నచ్చుతాయో లేదో ఫ్రెండ్స్. అలాగే టమాటాలు ఉప్పు వేసి కలుపుకోండి మళ్ళీ ఒకసారి. ఇవి పేదల వంటలు బ్రో. మా కోడి పిల్లలు చూడండి, వానకు నాని మా ఇంటి సైడ్ వస్తున్నాయి. మళ్ళీ ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని శనగలు తీసుకొని మిక్సీ పట్టుకున్నాము. ఆ శనగల పొడి కూడా వేస్తున్నాము. అది వేస్తే బాగా కొంచెం టేస్ట్గా ఉంటుంది, అందుకే వేస్తున్నాము. వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం, సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం కారం పొడి వేసుకొని కలుపుకోండి. అలాగే కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకొని బాగా ఉడికించుకోండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. మా లాంటి పేదవాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు పోసేయండి. మా పిల్లలు చూస్తున్నారా, బొమ్మలు చూస్తున్నారు టీవీలో. డోరా బుజ్జి అలాంటివి చూస్తుంటారు టీవీలో. మా ఇంట్లో ఒక చిన్న టీవీ కూడా ఉంది. ఇక్కడ చూస్తున్నారా, కూర అయితే అయిపోయి దగ్గర అయిపోయింది. ఇంకొంచెం అయితే ఇలాగ బాగా వంట ఉడికిన దగ్గర తర్వాత ఉప్పు టేస్ట్ చేసి చూసుకొని ఉప్పు వేసుకోండి, అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.